కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తాం. ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణిశ్రీ మాట్లాడుతూ, దేశ రాజ్యాంగ నిర్మాత, స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ, ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుతూ, ప్రజలు కోరిన పాలనను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. ఈ రోజు మహిళలు రాజకీయంగాను, ఉద్యోగస్తులుగాను, సామాజికంగాను పురుషులతో పాటు సరిసమానంగా భారతదేశంలో స్థిరపడ్డారని పేర్కొన్నారు. అంటే కేవలం అంబేద్కర్ కృషి వలన దళితులు సగర్వంగా తలెత్తుకునే జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారనే అంశాన్ని ప్రతి ఒక్క మహిళ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఈ సందర్భంగా అంబేద్కర్ ను ఉద్దేశించి ఇలా కొనియాడుతూ ఆయనను స్మరించుకుంటూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, దళిత, గిరిజన ప్రజా సంఘాల నాయకులు కలిసి పాల్గొన్నారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
దిలీప్ గారు ఉన్నాడు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ అంబేద్కర్! అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఒక నిదర్శనంగా నిలిచినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రోజు మా నివాళులు అర్పించడం జరుగుతా ఉంది.
మేడం, మీకు కూడా ఏమైనా రెడ్ బుక్ రాజ్యాంగం ఏమన్నా ఉందా? అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తున్నారా సింగనమల నియోజకవర్గం?
దేశవ్యాప్తంగా ఒకటే రాజ్యాంగం అండి, అది అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగము. ఆ రాజ్యాంగాన్నే అనుసరిస్తూ ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉంది. గత పాలనలో మీరంతా చూస్తా ఉన్నారు, రకరకాలమైన రాజ్యాంగాలు తీసుకొని రావడం జరిగింది. మీరు అన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగము భయపడాల్సింది తప్పు చేసిన వాళ్ళు తప్పించి వేరే వాళ్ళు కాదు. న్యాయంగా బతకాలి, అన్యాయస్తులను అందరినీ కూడా శిక్షిస్తామని ఒక గొప్ప ఆలోచనతో కూడా మా నాయకుడు లోకేష్ అన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా కానీ కూటమి ప్రభుత్వము ముందు నుంచి చెప్తా ఉంది, అంబేద్కర్ గారి రాజ్యాంగమే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము నడిపించి ముందుకు వెళ్తాము. రెడ్ బుక్ రాజ్యాంగము కేవలం తప్పు చేసిన వాళ్ళకి మాత్రమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మేడం, పోలీస్ స్టేషన్ పక్కన అంబేద్కర్ కళ్యాణ మండపం నిర్మిస్తాము అది?
అవునండి, అది ఆల్రెడీ ప్రాసెస్ లో ఉందండి. మేము గెలిచినప్పటి నుంచి కూడా మేము కలెక్టరేట్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తూ దానికి ఎట్లా కేటాయించాలి, ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి అనే దాని మీద ఖచ్చితంగా మేము ముందుకు వెళ్తాం. Thank you.
Thank you.